ఆస్ట్రేలియా వన్డే సిరీస్ చివరి మ్యాచ్లో రోహిత్, కోహ్లీ ఆడిన తీరుకు అందరూ ఫిదా అయ్యారు. వయసు మీద పడుతుంది, ఇక వీరిద్దరూ ఆడగలరా? ఐసీసీ వన్డే వరల్డ్ కప్ 2027కు ఈ లెజెండ్స్ కష్టమే అంటూ వ్యాఖ్యలు వినిపించిన వేళ అద్రిపోయే కంబ్యాక్ ఇచ్చారు. తాజాగా కోహ్లీ, రోహిత్ గురించి భారత జట్టు మాజీ కెప్టెన్ Sunil Gavaskar ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఐసీసీ వన్డే వరల్డ్ కప్ 2027 team India స్క్వాడ్లో రోహిత్ శర్మ, Virat Kohli పేర్లు రాసి పెట్టుకోవాలని బీసీసీఐకి సూచించాడు. ఈ ఇద్దరి ఆటగాళ్ల అనుభవం రానున్న వన్డే వరల్డ్ కప్ లో టీమిండియాకు చాలా అవసరమని చెప్పాడు. యువ ఆటగాళ్లకు స్ఫూర్తిగా ఉండడంతో పాటు తమ ఆట తీరుతో భారత్కు విజయాలు అందిస్తారని అభిప్రాయపడ్డాడు. ఈ జోడీ క్లాస్ కి ఒత్తిడిలో ప్రదర్శించిన తమ ఆట తీరు ఆకట్టుకుందన్నాడు. గతంలో చాలాసార్లు కోహ్లీ, రోహిత్ ఇలాంటి ఇన్నింగ్స్లు ఆడినా ఈసారి మాత్రం ప్రత్యేకంగా నిలిచిందన్నాడు. ఇలాంటి ఇన్నింగ్స్లు ఆడడం వారిద్దరికీ కొత్త కాదని, కానీ వరల్డ్ కప్ ఆడాలన్న టార్గెట్ ముందు కనిపిస్తున్నప్పుడు ఆడిన తీరు అద్భుతమన్నాడు. వీరిద్దరూ ఫిట్ గా ఉంటే ఖచ్చితంగా ప్రపంచ కప్ ఆడతారన్నాడు. మధ్యలో 1-2 మ్యాచ్లలో ఫెయిల్ అయినంత మాత్రం పట్టించుకోవద్దని గవాస్కర్ సూచించాడు. ప్రస్తుతం రోహిత్, కోహ్లీ ఇద్దరు టెస్టులు, టీ20ల నుంచి రిటైర్ అయినప్పటికీ వన్డే ఫార్మాట్లో మాత్రం ఆడుతున్నారు. వారి కెరియర్ పై ఇటీవల పెద్ద చర్చే జరుగుతోంది. యువ ఆటగాళ్లతో పోటీపడి వచ్చే ప్రపంచ కప్ ఆడగలరా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనికి తగ్గట్టే ఆసీస్ పై కోహ్లీ వరుసగా 2 మ్యాచ్లలో డకౌట్ కావడం నిరాశపరిచింది. అయితే క్లీన్ స్వీప్ పరాభవం ముంగిట సిడ్నీ వన్డేలో రోకోద్వయం అదరగొట్టింది. రోహిత్ శర్మ సెంచరీ కొడితే కోహ్లీ హాఫ్ సెంచరీ బాదాడు. వీరిద్దరి పార్ట్నర్షిప్ తో భారత్ 9 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది.